ప్రజలకు ఉచితంగా గ్యాస్ స్టవ్లు అందజేశారు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాని మండలం రాయలపేట గ్రామం నందు ఉజ్వల 3.0 కార్యక్రమంలో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పాల్గొనగా, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఆయనకు గౌరవ మర్యాదలతో శాలువాలు కప్పి, పూలమాలలు వేసి ఘన స్వాగతం తెలిపారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు ఉచిత గ్యాస్ స్టవ్ మరియు రెగ్యులేటర్ అందజేశారు. ప్రజల్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఎవరికైతే ఇప్పటి వరకు గ్యాస్ స్టవ్లు లేవో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారందరికీ ఉచితంగా అందిస్తోందన్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుండి ప్రజలకు అందిస్తున్న పథకాల గురించి, జరిగిన అభివృద్ధి గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి ఉజ్వల్ 3.0 కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు, మనందరికీ ఆత్మీయులు, గౌరవనీయులు శ్రీ ఎన్ అమర్నాథ్ గారికి హృదయపూర్వకంగా అందరం కూడా స్వాగతం తెలియజేద్దాం. స్వాగతం. ఈ స్టేజ్కి లెఫ్ట్ సైడ్ మనకి ప్రెస్ వాళ్ళు కోరుతున్నాము. ఎన్ఆర్జీఎస్ వాళ్ళు, ఎన్ఆర్
నాయకత్వం! నాయకత్వం!
ఆనంద్ గారిని, పార్టీ ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంట్ ఆనంద్ గారిని వేదికకు సాదరంగా ఆహ్వానిస్తున్నాము, కోరుతున్నాము. ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ఉపాధి హామీ చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, గ్యాస్ ఏజెన్సీ డిస్ట్రిబ్యూషన్ చంద్రశేఖర్ గారిని కూడా. సార్ వచ్చేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్, ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ ఇక్కడ కూర్చోండి. స్టేజ్కి లెఫ్ట్ సైడ్ రండి. చంద్ర, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ వారి అనుమతితో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా మనులందరికీ.
అదేవిధంగా ప్రజాప్రతినిధులకి, లీడర్లకి, గ్రామస్తులకి, గ్రామ పెద్దలకి, పత్రికా విలేకరులకి, అందరూ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్తే తెలియజేస్తున్నాము. గౌరవ తహసీల్దార్ సార్ తెలియజేసే విధంగా 4550 రూపాయల చొప్పున ఒక్కొక్కరికి కూడా మనకి ఇక్కడ ఉచితంగా ఈరోజు గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. మనకు ఈ ఏరియాలో మనకి పెదకాపల్లి ఏరియా, నాగిరెడ్డిపల్లి ఏరియా, రాయలపేట ఏరియా, అదేవిధంగా ఇటువైపు ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి కూడా డిస్ట్రిబ్యూషన్ ఒకే రోజు పెట్టుకొని ఎవరికి కూడా ఇబ్బందికరం లేకుండా ఈ డిస్ట్రిబ్యూషన్ చేసే రోజే మనం ఖచ్చితంగా cylinder, pipe, regulator, connection, stove అన్ని కూడా ఏమి పెండింగ్ లేకుండా ఇవ్వాలని గౌరవ శాసనసభ్యుల వారు సూచించారు. వారి సూచన మేరకు ఎక్విప్మెంట్ అంతా కూడా ఇక్కడే తీసుకుని వచ్చి పెట్టారు. ఈ ఎక్విప్మెంట్ ఇక్కడే వీళ్ళు డిస్ట్రిబ్యూషన్ లిస్ట్ ఏదైతే ఉందో మనకు ఆ లిస్ట్ ప్రకారం అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. సో మనకి ఇంకా కూడా మనకి రావాల్సిన వాళ్ళు ఇంకా కూడా శాంక్షన్ అయ్యేటువంటి కూడా మళ్ళీ నెక్స్ట్ ఆ లిస్ట్ కూడా ఉంటుంది. దాంట్లో కూడా మనకు ఫర్దర్ గా వచ్చే వాళ్ళు కూడా ఫర్దర్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుందనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనకి మనము స్వర్ణాంధ్ర సాధనలో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు మనము చెత్తరహిత గ్రామాలను తయారు చేసుకుంటున్నాము. దానికి సంబంధించి కూడా మనకి పుష్ కార్ట్స్ 7 వచ్చాయి. పెద్దపల్లి, మరి లింగాపురము, పెదకాపల్లి, పెద్దవెల్టూరు, కోగిలేరు, రాయలపేట, పుల్లపల్లి పంచాయతీకి వచ్చినటువంటి ఆ పుష్ కార్ట్స్ 7 అంటే చెత్త సేకరణకు సంబంధించిన వాహనాలు కూడా మనం ఈరోజు గౌరవ శాసనసభ వారి చేత అందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. దాంతోపాటు 4 బాస్కెట్స్ ఒక్కొక్క గ్రామ పంచాయతీ కూడా మనం పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక సంక్రాంతి పండుగకు ముందు మనం ఒక పండుగ వాతావరణంలో ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్తలు తెలియజేసుకుంటూ మన గౌరవ సర్పంచ్ వారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
mla.
ఈ యొక్క కార్యక్రమం ఈరోజు ఉచితంగా ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ లేదో, ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ కావాలనుకుంటారో, ఎవరు అప్లై చేసుకున్నా వారందరికీ కూడా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇవ్వడమే కాకుండా రెగ్యులేటర్ కానీ, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి స్టవ్ కానీ అన్నీ కూడా ఫ్రీగా ఇవ్వాలని చెప్పి ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క ఉజ్వల గ్యాస్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు దాదాపు ఈ రాయలపేటలో 60 కనెక్షన్లు ఏమో ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ఇంకా ఎవరైనా నాకు ఇంకా కూడా కనెక్షన్ లేదు, నాకు కావాలా, ఎందుకంటే ఇదివరకు ఉమ్మడి కుటుంబంలో ఉండి పెళ్ళిళ్ళై కొత్తగా కాపురాలకు పోయిన తర్వాత మాకు కూడా కనెక్షన్ కావాలని ఎవరైనా కోరుకుంటే వారందరికీ కూడా ఇవ్వడానికి ఈరోజు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ యొక్క పథకాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సంబంధించి ఎందుకంటే మొట్టమొదటగా మహిళల ఆరోగ్యపరంగా గతంలో కట్టుపల్లితో వ్యవసాయం మరి మన వంట చేసుకునేటప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటగా దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు ఇచ్చి భారతదేశంలోనే మొట్టమొదటగా ఆంధ్ర రాష్ట్రంలో, సమైక్య రాష్ట్రంలో దాన్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు దీపం పథకం 2 కింద కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలనేటువంటి నిర్ణయం కూడా తీసుకున్నారు. దానికి సంబంధించి సంవత్సరంలో 3 గ్యాస్ సిలిండర్లు మీకు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈరోజు కొనసాగిస్తా ఉన్నారు. ప్రత్యేకంగా మహిళలను ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, ఆరోగ్య పరంగా ముందుకు తీసుకొస్తే ఖచ్చితంగా కూడా మహిళలు ముందుకు వచ్చి రాగలిగితే ఖచ్చితంగా కుటుంబం ముందుకు వస్తుంది, కుటుంబం బాగుపడుతుంది, కుటుంబం బాగుపడితే ఊరు బాగుపడుతుంది, ఊరు బాగుపడితే దేశం బాగుపడుతుంది అనేటువంటి ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు మహిళల పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం జరిగింది. మహిళలను గ్రూపులుగా ఏర్పాటు చేసి ఆ రోజు డ్వాక్రా పథకం కింద తీసుకున్నారు. ఈరోజు వెలుగు పథకం కింద ఈ కార్యక్రమాలన్నీ కూడా అలవాటు చేస్తున్నారు. మీకు పొదుపు అలవాటు చేయడం, ఈరోజు బ్యాంకుల్లో మీకు ఏ మహిళ పోయినా ఏ గ్రూప్ పోయినా మీకు ఏమి తాకట్టు పెడతారో అని ఏ బ్యాంకు వాళ్ళు అడగకుండా కోట్లాది రూపాయలు ఈరోజు మీకు లోన్లు ఇస్తా ఉన్నారు. తిరిగి మళ్ళీ మీరు సక్రమంగా కడతా ఉన్నారు. బ్రహ్మాండంగా కూడా గ్రూపులన్నీ కూడా ముందుకు వెళ్తా ఉన్నాయి. ఈరోజు భారతదేశంలో చాలా బాగా ఈ యొక్క వెలుగు సంఘాలు నడుస్తూ ఉన్నాయంటే దానికి మీ యొక్క ఆలోచన, మీరు దాని ద్వారా తీసుకున్నటువంటి డబ్బును తిరిగి కడుతున్నారు కాబట్టి ఆ కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు 4వ దఫా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు మహిళలందరినీ కూడా ఎంటర్ప్రైజ్గా అంటే పారిశ్రామికవేత్తలుగా కూడా తయారు చేయాలా అనేటువంటి ఆలోచనతో ఈరోజు ఎన్నో పథకాలు తీసుకురావడం జరిగింది. ఈరోజు చాలా మంది చదువుకున్నటువంటి అమ్మాయిలు ఈరోజు మహిళలు ఉన్నారు. వారందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. ఈరోజు రాయలపేట లాంటి పట్టణం కావచ్చు, చిన్న గ్రామాల్లో కావచ్చు, మీరు ఏదైనా స్వచ్ఛందంగా నేను యొక్క చిన్న కుటీర పరిశ్రమ నేను పెట్టుకుంటాను అని కానీ మీరు ఎవరైనా ముందుకు రాగలిగితే దానికి సంబంధించినటువంటి సబ్సిడీలు ఇవ్వడం కానీ, దానికి సంబంధించినటువంటి మరి నేల ఇవ్వడం కానీ, దానికి సంబంధించినటువంటి బ్యాంకు నుంచి రుణాలు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో ముందుకు వెళ్తా ఉండేటువంటి పరిస్థితిని కూడా ఒకసారి మీకు తెలియజేస్తాం. ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలా, అది కూడా మహిళ అయి ఉండాలా అనేటువంటి మంచి ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. దీన్ని కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పే సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇదే కాకుండా ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు నేను సూపర్ 6 పథకాలను ప్రకటించారు. ఆ రోజు రాష్ట్రం మొత్తం కూడా గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం వల్ల రాష్ట్రం పూర్తిగా కూడా రాష్ట్ర విభజన అయిన తర్వాత రాష్ట్రం పూర్తిగా ఆర్థిక పరంగా నష్టపోయినా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని సమస్యలున్నా ఈరోజు మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు తల్లికి వందనం కావచ్చు, పెన్షన్ పెంచడం కావచ్చు, గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, అన్ని రకాలుగా కూడా ఈరోజు ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఇస్తా ఉన్నారో అదేవిధంగా రైతులకు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ వాటన్నిటినీ కూడా తూచా తప్పకుండా ఈ రోజు మహిళలకు ఆ రోజు మాట చెప్పారు, మీరందరూ కూడా ఉచితంగా నేను బస్సుల్లో పంపిస్తాను, ఉచిత ప్రయాణం చేస్తానని. ఈరోజు మీ అందరికీ కూడా ఏ ఆర్టీసీ బస్సు ఎక్కినా మీ దగ్గర టికెట్లు తీసుకోవడం లేదు. ఇవన్నీ ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇన్ని ఇబ్బందులున్నా, ఈ రాష్ట్రంలో ఇంత ఆర్థిక విధ్వంసం జరిగి నష్టాల్లో ఉండినా కూడా మీ అందరికీ కూడా ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నా. ఆ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా ఉపయోగించుకోండి రాబోయే కాలంలో. ఎందుకంటే ప్రతి 5 సంవత్సరాలకు మనం ప్రభుత్వాలు మారుస్తా ఉన్నాం. గతం నుంచి చంద్రబాబు నాయుడు గారు కోరుకునేది ఒకటే, ఈ 5 సంవత్సరాలు నేను కష్టపడి పనిచేసి ఒక స్థాయికి తీసుకెళ్లిన తర్వాత వచ్చేటువంటి ప్రభుత్వం దాన్ని కొనసాగించి మంచి చేస్తే పర్వాలేదు, కానీ దాన్ని విధ్వంసం చేసి నాశనం చేస్తే మళ్ళీ దాన్ని తయారు చేయడానికి 5 సంవత్సరాల కాలం పడుతూ ఉంది. దానివల్ల నష్టపోయేది నాకంటే మాకంటే పార్టీ కంటే కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు నష్టపోతా ఉన్నారు. చేసినటువంటి కార్యక్రమాలు సక్రమంగా అన్ని లేకుండా పోతున్నాం అనేటువంటి విషయాన్ని పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. దానికి ఉదాహరణ కూడా ఈరోజు పోలవరం కంప్లీట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారే కానీ గతంలో 2014-19 మధ్యలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2019 తర్వాత ఆ రోజే పోలవరం కంప్లీట్ చేసింటే ఈ రోజు రాయలసీమ మొత్తం కూడా బ్రహ్మాండంగా కూడా సస్యశ్యామలంగా నీళ్లు ఇచ్చేవాళ్ళం. 5 సంవత్సరాలకు మునిపే మనం కుప్పానికి నీళ్లు తీసుకొస్తే ఆ 5 సంవత్సరాలు కూడా ఉన్నటువంటి ప్రభుత్వం కనీసం ఒక్క చుక్క నీరు కూడా ఈ ప్రాంతానికి తీసుకొచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు బ్రహ్మాండంగా కూడా హంద్రీనీవా నీళ్లు మన ప్రాంతానికి మొత్తానికి వస్తా ఉన్నాయి. ఇక్కడ ఈ రాయలపేట ఒక్క ఫిర్కా మాత్రం, ఎందుకంటే రాయలపేట ఫిర్కాలో మనం పూర్తిగా కూడా దాన్ని ఉపయోగించుకోలేకుండా పోతా ఉన్నాం. ఎందుకంటే మనకు కొంత మిట్ట ప్రాంతం ఉంది కాబట్టి ఇక్కడ సపరేట్ గా దీనికి ఒక పంపింగ్ స్టేషన్ పెట్టాలి కాబట్టి దాన్ని చేయలేకపోయాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ రాయలపేట కానీ, నాగిరెడ్డిపల్లి కానీ, వీరపల్లి కానీ, కోగిలేరు కానీ, ఈ కొలత్తూరు కానీ ఈ ప్రాంతానికి కూడా హంద్రీనీవా కనెక్షన్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. రాబోయే కాలంలో దాన్ని కూడా కంప్లీట్ చేసి ఈ ప్రాంతాన్ని కూడా హంద్రీనీవా కనెక్ట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా కూడా తీసుకోబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు అమరావతి గారి గతంలో ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి పెట్టుబడుల గురించి ఎందుకు చెప్పాల్సి వస్తా ఉందంటే, రాష్ట్రానికి పెట్టుబడులు పెడితే రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తే సంక్షేమం ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు పెన్షన్లకు కావచ్చు, మహిళలకు కావచ్చు, ఏ కార్యక్రమం ప్రజలకు చేయాలన్నా రాష్ట్రానికి ఆదాయం ఉంటే ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది. ఆదాయం రావాలంటే రాష్ట్రానికి పెట్టుబడులు రావాలా, పని చేయాలా, ఉపాధి కావాలా, ఆ కార్యక్రమాలు చేస్తేనే వస్తాయి. పోయిన 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఎవరు పెట్టుబడులు పెట్టాలనే సాహసం కూడా చేయలేకపోయారు. దానికి ఉదాహరణే ఏదైతే మన చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి అమర్ రాజా ఇండస్ట్రీస్ రాష్ట్రంలోనే అతి పెద్ద ట్యాక్స్ పేయర్. ఈ రాష్ట్రంలో ఎక్కువ ట్యాక్స్ కట్టేటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అమర్ రాజా ఇండస్ట్రీసే. ఆ అమర్ రాజా ఇండస్ట్రీస్ పెట్టేటువంటి దాదాపు పెట్టుబడులు కూడా గత ప్రభుత్వంలో పాలకుల వల్ల అది పూర్తిగా కూడా ఈ రాష్ట్రం నుంచి తెలంగాణకు పోయి పెట్టుబడులు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల రాష్ట్ర ప్రజలు మనం నష్టపోయాం, వచ్చే ఆదాయాన్ని మనం నష్టపోయాం. వాళ్ళకు నమ్మకం కలిగించడానికి దాదాపు 1.5 సంవత్సరంగా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు లోకేష్ బాబు ఏదైతే ఇండస్ట్రీస్ మరి ఏదైతే మినిస్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు మళ్ళా పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు, కొంత నమ్మకం కలిగిస్తా ఉన్నారు. ఈ నమ్మకం వల్ల కొంత మనకు మళ్ళా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది. తీరా మనం చేసిన తర్వాత మళ్ళా మనం ప్రభుత్వాలు మారిస్తే, మళ్ళీ ఆర్థికంగా విధ్వంసం జరిగితే మళ్ళీ 5 ఏళ్ళు మళ్ళా ఈ రాష్ట్రం నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది, జాగ్రత్త అని పదే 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 చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నారంటే ఖచ్చితంగా మనకు పని చేస్తా, మనకు పని చేసే ఆలోచన ఉండేటువంటి ప్రభుత్వాన్ని మనం కంటిన్యూగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఎవరో చంద్రబాబు నాయుడు కోసం కాకపోయినా మన బిడ్డల భవిష్యత్తు కోసం దాన్ని చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాను. మన రాయలపేటకు సంబంధించినటువంటి ప్రాంతంలో చాలా చోట్ల కూడా ఈ రోజు మొత్తం కూడా అన్ని కంప్లీట్ చేశాం. రోడ్లు దాదాపు ఈ 1.5 సంవత్సరంలో ఏ గ్రామానికి కూడా రోడ్డు లేకుండా ఉండేటువంటి పరిస్థితి లేకుండా ఈ రోజు అన్ని గ్రామాలకు కూడా దాదాపు ఈరోజు చూస్తే బాలేపల్లి రోడ్డు కానీ రాయలపేటకు సంబంధించినటువంటి ఎప్పటి నుంచినో రాయలపేటలో మనకు ట్రాఫిక్ ప్రాబ్లం, మనం వచ్చి నిలబడితే ఇబ్బంది, సాయంత్రం అయితే పిల్లలు పోయేటప్పుడు ఇబ్బంది. దాదాపు గతంలో శాంక్షన్ చేసి ఆ రోజు కొన్ని కారణాల వల్ల అది క్యాన్సిల్ గా అయింది. వచ్చిన ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టలేదు. మళ్ళీ ఈ రోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4.40 కోట్లు ఈ రోజు 4.5 కోట్ల రూపాయలు ఈ రోజు శాంక్షన్ చేసి తీసుకొచ్చి రెడీగా పెట్టాను. ఈ రోజు దాన్ని కూడా త్వరలోనే కంప్లీట్ చేయాలా, స్థానికులందరూ కూడా సహకరించి వాళ్ళు కూడా చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదే విధంగా కడపల్లి రోడ్డు కానీ, మాధవరం రోడ్డుకు సంబంధించినటువంటి రెన్యూవల్స్ కానీ, అదే విధంగా మాధవరం రోడ్డులో ఇక్కడి నుంచి మనం చిత్తూరుకు డైరెక్ట్ గా పోవడానికి గతంలోనే మనం దానికి సంబంధించినటువంటి ఫారెస్ట్ క్లియరెన్స్ అన్ని కూడా తీసుకొచ్చి పెట్టాం. దాన్ని కూడా త్వరితగతిని కూడా కంప్లీట్ చేసే కార్యక్రమం కానీ, ఈ రోజు నగిరేపల్లి రోడ్డు చాలా దారుణంగా ఉంది. నగిరేపల్లి రోడ్డుకు పోవడానికి ఈ రోజు బ్రహ్మాండంగా కూడా నగిరేపల్లి రోడ్డు కూడా కంప్లీట్ చేసాం. అదే విధంగా దాసనంపల్లి కానీ, సీకిల్ దిన్నేపల్లి కానీ, చెట్టూరుపల్లి కానీ, పొట్టగానిపల్లి కానీ, తిప్పిరెడ్డిపల్లి రోడ్డు కానీ, లింగమనాయనపల్లి కానీ, నాగిరెడ్డిపల్లి కానీ, ఎగువపేరుపల్లి కానీ, ఆకులవారిపల్లి కానీ, ఇవన్నీ కూడా నేను చెప్పేటువంటి అన్ని రోడ్లు గత ప్రభుత్వంలో ఒక రోడ్డు కూడా వేయలే. దానికి ముందేసినటువంటి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ లో గతంలో నేను మంత్రిగా ఉండి తెచ్చినటువంటి రోడ్లు కూడా ఆ రోజు కంప్లీట్ చేయకుండా అడ్డం పెడితే ఈ 1.5 సంవత్సరంలో అవన్నీ కూడా పూర్తి చేసి ఈ రాయలపేట ఫిర్కాలో ఎక్కడ కూడా రోడ్డు లేనటువంటి గ్రామం ఉండకూడదనేటువంటి ఆలోచనతో అన్ని కూడా ఈ 1.5 సంవత్సరంలో పూర్తి చేయబోతా ఉన్నాం. రేపు మళ్ళా ఫిబ్రవరి మార్చిలో అన్ని రోడ్లు కూడా మనం మరి పూర్తిగా ప్రారంభోత్సవాలు చేసే కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.